ఫ్రెండ్స్, మంటగుందని అయితే గ్లాస్ నీళ్ళు మొత్తం తాగేసింది ఫ్రెండ్స్. తర్వాత అయితే బాగుందని చెప్పింది. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మా అమ్మ వంట చేయనని చెప్పేసింది, అందుకని నేనైతే బెండకాయ కూర అయితే వండేస్తున్నాను అనమాట. ఎలా చేద్దామో ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ముందైతే స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 2 గంటలు ఆయిల్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. అయితే తాలింపులు వేసుకుందాం ఫ్రెండ్స్. చూద్దాము. చున్నులపాయలు, ఇంకా ఎండుమిరపకాయలు, ఆవాలు, కాస్త ఆవాలు వేసుకొని కాస్త కలపండి బాగా. అంటే అవి కాస్త వేగే వరకు కలపాలి ఫ్రెండ్స్. తర్వాత మినప్పప్పు వేయించుకొని ఉల్లిపాయలు, టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను అనమాట. అవైతే చిట్టుపట్టు అంటే కదా ఫ్రెండ్స్, చాలా భయం వేస్తుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగేదాకా కలుపుకోండి, అంటే వేగేదాకా తిప్పుతూ ఉండండి. స్టవ్ మీదే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అదైతే మాడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కరివేపాకు వేద్దాం. కరివేపాకు కూడా చిటపట్ చిటపట్ అంటూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేద్దాం ఫ్రెండ్స్. టమాటాలు వేసేసి కాస్త కొంచెంసేపు మూత పెట్టి ఉడికిద్దాం ఫ్రెండ్స్. అవి అయితే మగ్గినాక ఈ లోపల బెండకాయలు కోసుకుందాం ఫ్రెండ్స్. బెండకాయలు అయితే రెండే చూపించాం ఫ్రెండ్స్, కానీ చాలా కోసాము, చాలా టైం పట్టేసింది ఫ్రెండ్స్. అందుకని అంత టైం ఎందుకని చూపించలేదు. ఇప్పుడైతే బెండకాయలు వేస్తున్నాం అనమాట. బెండకాయలు వేగే లోపల మీరు వెళ్ళి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Please subscribe and support our channel friends. మన ఈ ఛానల్ మేము చాలా ట్రై చేసాం ఫ్రెండ్స్, అందుకని మీరు కూడా మాకు కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము స్పూన్ పసుపు వేసుకుందాము. స్పూన్ అంటే స్పూన్ కాదు మరి. ఇంకా అదంతా కలుపుకున్నాక ఉప్పు వేసుకుందాము. ఉప్పు అప్పుడే కాదు, ఉప్పు పసుపు వేసుకున్నాకైతే చింతపండు రసం వేసుకొని ఇంకాస్త ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకైతే సరిపోదు కాబట్టి గ్లాస్ నీళ్ళు పోసుకున్నాక కాస్త కలుపుకోండి ఫ్రెండ్స్. అంటే కారం వేసుకోండి. కారం 3 స్పూన్లు వేసుకోండి. అంటే మీ ఇంట్లో ఎవరైతే ఎంతమంది తింటారో అంత వేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే కారం కాస్త ఎక్కువగానే తింటాం ఫ్రెండ్స్. మీరు చాలా వీడియోల్లో చూసింటారు మేము కారం ఎక్కువ తింటామని చెప్పడము. ఈ తర్వాత కాస్త కొత్తిమీర జల్లుకోండి. ఇంకా మన బెండకాయ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా నాన్న అయితే రావడానికి లేట్ అయిపోతుందంట. ఇంకా అయితే మా చెల్లి మీదే ప్రయోగం చేయాలని స్టార్ట్ చేసుకున్నాము. తనైతే తన రియాక్షన్ ఎలా ఉండిద్దో చూడాలి. ఇంకా ఏమనిద్దో ఎలా ఉండిద్దో, తనైతే ఏదైనా వంకలు పెడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర దగ్గరికి వచ్చేద్దాము. కాస్త ఉడుకుతుంది కాబట్టి తిప్పుకుందాము. తిప్పేసి 2 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ అది అయ్యేదాకా మూత పెట్టండి ఫ్రెండ్స్. తర్వాత కట్టేసి ఒక ప్లేట్లో అన్నం పెట్టుకొని ఒక గంట కానీ 2 గంటలు వేసుకోండి ఫ్రెండ్స్.
అన్నం అయితే అయిపోయింది. ఇదిగోండి.
మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ కూర మన చిత్ర విచిత్రమైన కూర పేరు ఇదే.
మా చెల్లి అయితే ఎలా అనిద్దో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కానీ మా చెల్లి అయితే ఏమనిద్దో చూద్దాము.
మా చెల్లి యాక్షన్ నీ మీద ప్రేమతో తెచ్చిస్తుంది, తినే.
మంట మంట
మంటకుందా?
మంట
మంటకుందా? మంటకుందా? మంటకుందా?
ఇవ్వు.
మంటకుందా? మంటకుందా?
కారం ఎంత వేసారు?
వదిలే.
ఓకే, బాగుంది.
అంబులెన్స్ కాల్ చేయనా?
ఎవరైనా సరే.
చిత్ర విచిత్రమైన కూర పేరు ఇదే.
చెప్పనా? మా విచిత్రమైన కూర ఎలా ఉందో మీరు కూడా కమెంట్స్లో మాకు తెలపండి. మా అక్క చేసే కూర కన్నా మా అమ్మ చేసే కూర చాలా బాగుంటుంది. Okay, bye friends.
మాట్లాడేసా కష్టపడి చేస్తే. ఓకే ఫ్రెండ్స్, మా చిత్ర విచిత్రమైన కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.